హలో అండి. నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ఇంకా ఈ vlog వచ్చేసి నా Birthday రోజు తీసిన vlog అండి. ఇంకా ఆ రోజు అయితే నాకు స్కూల్ ఉన్నిందనమాట. ఈసారి నా Birthday అయితే సాటర్డే వచ్చిందండి. సాటర్డే కాబట్టి హాఫ్ డేనే ఉన్నింది స్కూలు. ఇంకా అందుకని నేనైతే పొద్దున్నే రెడీ అయిపోయాను. ఆ రోజైతే మాకు కొన్ని ప్లాన్స్ ఉన్నాయి బయటకు వెళ్ళాలని చెప్పి. ఎక్కడికి వెళ్తున్నాం అనేది తర్వాత చెప్తాను మీకైతే. ఇంకా ఆ రోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అయితే కారం దోశ అండి. అది కూడా మా ఆయన నా కోసం స్పెషల్గా వేస్తున్నాడనమాట ఆ దోశ అయితే. ఇంకా ఆ రోజైతే మేము గుడికి వెళ్దాం అనుకున్నాం పొద్దున్నే రెడీ అయ్యాక, కానీ కుదరలేదనమాట. ఇంకా ఆ రోజు అయితే లేచినప్పటి నుంచి ఇంకా బిజీ బిజీగా ఉన్నిందనమాట. అందుకే టెంపుల్ కూడా వెళ్ళలేకపోయాము. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, మా లక్కీ నా కోసం అయితే గిఫ్ట్ ఇచ్చాడండి, గ్రీటింగ్ కార్డ్ ఇచ్చాడు. మా లక్కీనే రాశాడనమాట. I love అమ్మ అని రాసి ఫ్రంట్ పేజీలో ఏమో హ్యాపీ Birthday అమ్మ అని రాశాడు. చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే చిన్నప్పుడే ఇలా థాట్స్ రావడం చాలా బాగుంటుంది కదా పిల్లలకి. అందుకే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఏమంటే వాళ్ళ నాన్న హెల్ప్ తీసుకొని ఆ స్టిక్కర్స్ అన్నీ అతికియడము అలా రాశాడనమాట. ఇంకా నేను ఎందుకు ఇక్కడ ప్రతిసారి పూజ రూమ్ చూపిస్తున్నానంటే, ముందు పూజ రూమ్లో అయితే చిన్న లైట్ ఉన్నిందండి, చాలా డిమ్గా ఉన్నింది, అంత ఎక్కువ లైటింగ్ వచ్చేది కాదనమాట. ఈ మధ్యలో ఈ రూమ్లో అయితే కొంచెం వేరే లైట్ పెట్టించుకున్నాను, అందుకే లైటింగ్ బాగా వస్తుంది. అది చూసినప్పుడల్లా ఏదో హ్యాపీగా అనిపించింది అనమాట. అందుకే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇంకా మా ఆయన అయితే ముందు రోజు కేక్ తీసుకొని వచ్చాడనమాట. మా ఆయన మా లక్కీ వెళ్ళి కేక్ తీసుకొని వచ్చారు. కేక్ని అయితే ఇలా డెకరేట్ చేసి పెట్టారనమాట ఇద్దరు. ఇంకోటి ఏమంటే అండి, కేక్ కటింగ్ మామూలుగా ఈవినింగ్ టైమ్స్ చేస్తారు కదా, ఆ రోజు మాత్రము నేను మార్నింగే కేక్ కట్ చేశానన్నమాట. ఇంకా స్కూల్ ఉన్నింది, మేము ఆఫ్టర్నూన్ నుంచి బయటకు వెళ్ళాలి అని చెప్పి ఇంకా ఇలా ప్లాన్ చేసుకున్నాము. ఇంకా టీవీలో చూస్తున్నారా, హ్యాపీ Birthday పాట పెట్టారు ఇద్దరు. హ్యాపీ Birthday Bhavana అని అదేదో సాంగ్ వస్తుంది మ్యూజిక్, అది ఆన్ చేసి పెట్టినారనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, ఈ క్యాండిల్ వెలిగించాలంటే నాకు చాలా భయం అండి. ఒకసారి Birthdayకి మా ఆయన ఇలానే తెచ్చిన్నాడు, అదేదో చిచ్చుబుడ్డిలాగా పైకి వస్తుంది సౌండ్ వచ్చి. ఇంకా మా లక్కీ అయితే చెప్పనక్కర్లేదనమాట, పక్క రూమ్కి వెళ్ళిపోతాడు భయపడి. ఇంకా అది నేను కూడా భయపడ్డాను ఆ సౌండ్కి, అలా వచ్చిన సౌండ్ అయితే. ఇంకా మా లక్కీని రమ్మంటున్నాను, క్యాండిల్ అయిపోయిందిరా కేక్ కట్ చేద్దాం ఇద్దరం కూర్చొని అని చెప్తున్నాను అనమాట. మా లక్కీ అయితే భయపడుతూనే వచ్చాడు నా దగ్గరికి. ఈసారి Birthday అయితే కొంచెం స్పెషలే అని చెప్పాలి, ఎందుకంటే చాలా సర్ప్రైజెస్ ఉన్నాయన్నమాట నా Birthday రోజు. మా ఆయన సర్ప్రైజ్ ఇచ్చాడు, మా లక్కీ సర్ప్రైజ్ ఇచ్చాడు, ఇంకా మా స్కూల్లో సర్ప్రైజ్ ఇచ్చారు. అంటే ఇంకా చాలా చాలా స్పెషలే కదా ఈ Birthday నాకైతే.
ఇంకా ఇక్కడ మా ఆయనకు తినిపిస్తూ ఉంటే మీకు ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్తో తినిపించినట్లు కనిపిస్తుంది కదా. ఇక్కడ మా ఆయన అయితే సెల్ఫీ కెమెరా ఆన్ చేశాడండి, మీకు అందుకే అలా కనిపిస్తూ ఉన్నింది. ఇక్కడ చూసారా, ఇందాక మా లక్కీ కూడా నా ఫేస్కి క్రీమ్ పూయాలని చూశాడు, ఇంకా మా ఆయన కూడా క్రీమ్ పూయాలని చూశాడు అనమాట. నేనే వద్దని చెప్తున్నాను, ఏమంటే స్కూల్కి వెళ్ళాలి కదా, రెడీ అయిపోయాను ముందే, అందుకే వద్దని చెప్తూ ఉంటే వాళ్ళు వినలేదన్నమాట. మా లక్కీకి అలా పూసుకోవాలని ఇష్టం ఉండింది, అందుకే మా ఆయన మా లక్కీ కోసమే అలా తలా కొంచెం అట్లా పూసాడనమాట. చూస్తున్నారా మేము ముగ్గురం ఎలా ఉన్నామో అలా క్రీమ్ పూసేసుకుని. స్కూల్కి వెళ్ళే పని లేకుండా ఉంటే క్రీమ్ ఫుల్ పూసేసుకునే వాళ్ళం మేము.
ఎవరు చేసింది? ఓపెన్ చేసి చూపించు. ఏముంది అక్కడ? ఇక్కడేముంది?
Cake.
ఇక్కడేముంది?
Cake.
ఇది
I love you, mom.
బా మురిసిపోయా అమ్మ.
అంటే మా లక్కీ చేత్తో ఇచ్చిన గిఫ్ట్ కదా, అందుకే చాలా హ్యాపీగా నవ్వుతూ ఉంటే మా ఆయనకి జెలస్ ఫీల్ అవుతున్నాడు అనమాట, అమ్మ మురిసిపోతుందని చెప్పి. ఇంకా మా లక్కీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు గిఫ్ట్ ఇచ్చాడని చెప్పి. ఇంకా మా ఆయన దగ్గర అయితే బ్లెస్సింగ్స్ తీసుకున్నానండి. ఇంకా ఈ గోరింటాకు అయితే, గోరింట ఆకు కాదులేండి, కోన్ పెట్టుకున్నాను ముందు రోజు నైట్, అది కూడా 10:30 ఆ టైంలో పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్కే వాష్ చేసుకున్నాను అనమాట. కానీ చాలా ఎర్రగా అయిందనమాట. ఈ చిన్న ఫ్లవర్ బొకే, ఇంకా ఈ బొకే అయితే ఒకటి వచ్చేసి ముందు పట్టుకున్నదైతే మా పైన వాళ్ళు ఇచ్చారనమాట, తమిళ వాళ్ళు. ఇందాక పెద్ద ఎల్లో కలర్ ఫ్లవర్ అయితే మా వేరే మేడం ఇచ్చారు. ఇంకా మా స్కూల్లో కూడా కేక్ కటింగ్ ఉండిందండి, సెలబ్రేషన్స్ ఉన్నాయి. ఇంకా అదే రోజు నా Birthday రోజే వేరే మేడం Birthday కూడా ఉన్నిందనమాట, రాధికా మ్యామ్ Birthday కూడా ఆ రోజే ఉన్నింది. ఇద్దరు Birthday అనుకోకుండా ఒకే రోజు వచ్చింది, అందుకే హ్యాపీగా ఆ రోజు అందరం బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. Birthday ఒకటే అనుకోకుండా ఒకే రోజు కలిసి వచ్చింది అనుకుంటే డ్రెస్సెస్ కూడా అనుకోకుండా ఒకే కలర్ వేసుకున్నామన్నమాట. మేమిద్దరం అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా సెలబ్రేట్ చేసుకుంటాము ఒకే రోజు అని చెప్పి. ఇంకా మా మేడం దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసుకున్నాము, కేక్ కటింగ్ అయిపోయింది, ఫొటోస్ తీసుకున్నాము. ఇంకా నేనైతే ఆ రోజు త్వరగా వచ్చేసాను, 12:30కే ఇంటికి వచ్చేసాను. మామూలుగా మాకు సాటర్డే అంటే 1:30 వరకు స్కూల్ ఉంటుందన్నమాట. ఆ రోజు మటుకు నేను త్వరగా వచ్చేసాను బయటికి వెళ్ళాలని చెప్పి. ఇంకా నాకైతే గిఫ్ట్స్ ఇచ్చారనమాట, ఈ బొకే, ఇంకా 2 గిఫ్ట్స్ అయితే వచ్చాయి. ఒకటి టీచర్స్ ఇచ్చారు, ఒకటైతే కేర్ టేకర్స్ కూడా ఇచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. నాకు ఇచ్చారు, రాధికా మ్యామ్ కూడా ఇచ్చారు.
అవే మా ఆయనకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మా ఆయన అయితే వద్దంటున్నాడు, మనకు టైం అయిపోతుంది త్వరగా రెడీ అవ్వాలని చెప్పి. లేదు లేదు, నేను ముందు ఓపెన్ చేయాలి వాళ్ళు ఇచ్చినట్టు అని చెప్పి. మనం అంతే కదా, ఎవరైనా ఏమన్నా ఇస్తే ఫస్ట్ ఓపెన్ చేయాలని చూస్తాము, అది అంతే అనమాట. ఫస్ట్ ఓపెన్ చేసి తర్వాత రెడీ అవుతానని చెప్పానమాట. నేను ఒకటి ఓపెన్ చేస్తుంటే మా లక్కీ ఇంకొకటి ఓపెన్ చేస్తున్నాడు. మా టీచర్స్ అయితే నాకు ఇది ఇచ్చారండి, ఒక క్యారియర్ లాంటిది. ఇప్పుడు నేను అదే యూజ్ చేస్తున్నాను, అలాంటిది ఇంకోటి ఇచ్చారనమాట. ఇంకో గిఫ్ట్ అయితే కేర్ టేకర్స్ ఇచ్చారు. ఇంకా మా లక్కీ అయితే చాలా కష్టపడిపోతున్నాడు అది ఓపెన్ చేసేదానికి, అది రావట్లేదు. వాళ్ళైతే ఇది ఇచ్చారండి, హాట్ బాక్స్ ఇచ్చారు. రెండు బాగా నచ్చాయి నాకైతే గిఫ్ట్స్. నాకు ఈ రెండు గిఫ్ట్స్ యూస్ఫుల్ అయ్యేటివే అండి, చాలా బాగా నచ్చాయి నాకైతే. ఇంకా మా స్కూల్లో అయితే నేను టీచర్స్కి, కేర్ టేకర్స్కి అందరికీ మా ఆయన పఫ్స్ అవి తీసుకొని వచ్చాడనమాట. అవి అందరికీ ఇచ్చేసాను, అవి తినేసాం అక్కడ. ఇంకా ఇంటికి వచ్చేసి రెడీ అయిపోయి ఇంకా మా ఆయన అయితే బయట నుంచి ఫుడ్ తీసుకొని వచ్చాడు ఆ రోజు మధ్యాహ్నంకి. అవి తినేసి బ్యాగ్ సర్దేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి బయలుదేరేసామన్నమాట. ఎక్కడికి వెళ్తున్నామంటే అరుణాచలం వెళ్తున్నామండి. ఇది సడన్ ప్లాన్ అని చెప్పాలి, ఎందుకంటే అసలు అనుకోలేదు మేము వెళ్తామని. అసలు నాకు కూడా తెలియదండి. మా ఆయన అయితే రూమ్ కూడా బుక్ చేశాడంట ఒకరోజు ముందే. రూమ్ బుక్ చేశాడు, ఇంకా బస్ టికెట్స్ బుక్ చేశాడు, అన్నీ బుక్ చేశాడు. తర్వాత నాకు చెప్తున్నాడు అనమాట, ఇలా అరుణాచలం వెళ్తున్నాము, నువ్వు త్వరగా వచ్చి స్కూల్ దగ్గర నుంచి మన లగేజ్ ప్యాక్ చేసుకొని స్టార్ట్ అవ్వాలి అని చెప్పాడు. నేనే షాక్ అయిపోయాను, అంత సడన్ ప్లాన్ ఇది. ఇంకా అరుణాచలం వెళ్ళాలంటే కర్ణాటక బస్సులు అయితే మ్యాక్సిమం అంటే స్లీపర్ బస్సెస్ ఉన్నాయన్నమాట. ఇంకా స్లీపర్ బస్ అంటే చెప్పనక్కర్లేదు కదా. ఇంకా మా లక్కీకి నాకు ఇంకా ఫుల్ వామిటింగ్స్ వచ్చేస్తాయి, అందుకే అది వద్దని చెప్పి ఇంకా తమిళనాడు బస్సే బుక్ చేశాడు. అంటే ఇలా నార్మల్ బస్సు విండో ఉండే బస్సు అయితే కొంచెం గాలి బాగా ఆడుతుంది, అంటే తిప్పదు కదా అన్నట్లు ఇవి బుక్ చేసుకుంటాం మ్యాక్సిమం మేమైతే ఎక్కడికన్నా ఇలా వెళ్ళాలన్నప్పుడు, అంటే బస్సు ఎక్కాలన్నప్పుడు మ్యాక్సిమం మేము ట్రైన్లోనే వెళ్తూ ఉంటాము. ఇంకా మా ఆయన అయితే పొద్దునుంచి కాఫీ తాగలేదని చెప్పి నాకు ఒకటి మా ఆయనకు ఒకటి కాఫీ తీసుకున్నాడు అనమాట బస్ స్టాండ్లో. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి బస్ స్టాండ్కి రావాలంటే 2 అవర్స్ జర్నీ పడుతుందన్నమాట. అంటే ఇక్కడ బెంగళూరులో బస్ ఎక్కాలంటే ఒక 4-5 స్టాప్స్ అయితే ఉన్నాయన్నమాట. మేమైతే శాటిలైట్ బస్ స్టాండ్కి అయితే వచ్చి ఎక్కామండి. ఈ బస్ స్టాండ్కి రావాలంటే ఫస్ట్ మా ఇంటి దగ్గర నుంచి ఆటోలో రావాలి, ఆటోలో వచ్చి మెట్రో ఎక్కాలి, మెట్రో దిగి మళ్ళీ ఆటో ఎక్కి బస్ స్టాండ్కి రావాలన్నమాట. ఏదో చాలా ఒక వేరే ఊరికి వెళ్ళినట్టు ఉంటుంది మనకి బస్ స్టాండ్కి రావాలంటే. ఇంకా బస్ అయితే ఎక్కి కూర్చున్నాము, కొంచెం రిలాక్స్గా అనిపించింది, ఎందుకంటే ఎక్కడ మిస్ అవుతుందా అని అనుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా బస్ అయితే ఫైనల్లీ ఎక్కేసాము. ఇంకా ఫాస్ట్గా రీచ్ అయిపోతాంలే, అరుణాచలంకి త్వరగా వెళ్ళిపోతాంలే అనుకున్నాము. కానీ ఏమైందంటే 4కి అలా బస్ స్టార్ట్ అయిందండి. 6 వరకు బెంగళూరులోనే ఉన్నిందనమాట బస్సు. అంత ట్రాఫిక్ ఉన్నింది బెంగళూరులో. బెంగళూరు దాటేదానికి 2 అవర్స్ టైం పట్టిందనమాట. ఇంకా మేము అరుణాచలంకి రీచ్ అయ్యేసరికి మ్యాక్సిమం అంటే 10 పైనే పట్టింది మాకు టైము. ఇంకా హోటల్కి రీచ్ అయ్యేసరికి 10:30 టైం అయిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత ట్రాఫిక్ ఉన్నిందో.
మేము ఫైనల్లీ అయితే 10:30 ఆ టైంలో అయితే హోటల్కి రీచ్ అయ్యామండి. మామూలుగా అయితే బెంగళూరు నుంచి అరుణాచలం రావాలంటే 5 అవర్స్ జర్నీ పడుతుందండి. కానీ మాకు ఆ రోజు అయితే 1 అవర్ ఎక్స్ట్రానే టైం పట్టిందనమాట. మేము హోటల్కి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ మా ఆయన అయితే చెక్ ఇన్ ప్రాసెస్ చేస్తూ ఉన్నాడు. నేను చెప్పాను కదా, మా ఆయన 1 డే ముందే ఇక్కడ రూమ్ అయితే బుక్ చేసి పెట్టున్నాడండి. అగోడా యాప్లో బుక్ చేశాడు. ఇక్కడ చూస్తున్నారా టైము 10:30 అని చూపిస్తూ ఉంది. మేమైతే ఇంకా ఫుడ్ కూడా తినలేదు, ఆకలి అవుతుంది ఫుల్గా. మా లక్కీ అయితే ఆ రోజు మధ్యాహ్నం కూడా ఏం తినలేదండి పాపం. మేమన్నా తిన్నాం కానీ మా లక్కీ అయితే అస్సలు ఏమీ తినలేదన్నమాట. ఫస్ట్ రూమ్కి వచ్చాక ఇంకా మా ఆయన అయితే లగేజ్ అంతా అక్కడ పెట్టేసి మళ్ళీ బయటకు వెళ్ళాడు. టిఫిన్ ఏమైనా దొరుకుతుందేమో తీసుకొద్దామని వెళ్ళాడనమాట. ఇంకా నేనైతే ఇలా రూమ్ టూర్ చేసుకుంటూ ఉన్నాను. రూమ్ అయితే చాలా నీట్గా ఉండిందండి. డబుల్ కాట్ ఇచ్చిన్నారు. ఇంకా వాళ్ళే ఒక బ్రష్, పేస్టు, సోపు అవన్నీ ప్రొవైడ్ చేసిన్నారు. ఇంకా కాఫీ చేసుకోవడానికి మిల్క్ పౌడరు, షుగర్ అవన్నీ ఇచ్చారు ప్యాకెట్స్ అయితే. కాఫీ చేసుకోవడానికి మెయిన్ ఉండాల్సింది ఏంటంటే హాట్ వాటర్ కాంచుకుండేది ఉండాలి కదా, అదైతే మిస్ అయ్యిందనమాట. ఇంకా కాఫీ శాచెట్స్ అవన్నీ ఇస్తారు కదా, టీ శాచెట్స్ అని, అవి కూడా మిస్ అయ్యాయి. ఇంకా నేనైతే మా ఆయనకు ఫోన్ చేసి చెప్పినాను, అవి వాళ్ళకు చెప్పు రిసెప్షన్లో వాళ్ళు తీసుకొని వస్తారని చెప్పింటే మా ఆయన అయితే చెప్పినాడు అనమాట. వాళ్ళు వెంటనే తీసుకొని వచ్చారు టవల్స్, ఇంకా హాట్ వాటర్ కాంచుకునేది తీసుకొని వచ్చారనమాట. ఇంకా మేము తీసుకున్న రూమ్లో అయితే కబోర్డ్ ఇచ్చారండి, ఒక లాకర్ కూడా ఇచ్చారు. అంతా చాలా నీట్గా ఉన్నిందండి. వాష్రూమ్ కూడా చాలా నీట్గా ఉండింది. గీజర్ అవన్నీ ప్రొవైడ్ చేశారు. మేమైతే ఈ రూమ్ని 2 డేస్ కోసం తీసుకున్నామండి. అంటే ఇప్పుడు నైట్కి ఇక్కడ రీచ్ అయ్యాం కదా, నెక్స్ట్ డే నైట్ కూడా ఇక్కడే ఉంటామన్నమాట. ఇంకా మా ఆయన అయితే మా కోసం ఇలా దోశ ఇంకా పొంగల్ తీసుకొని వచ్చాడు. ఇక్కడ అరుణాచలంలో పొంగలి చాలా బాగుంటుందంట. అంటే తమిళనాడు సైడ్ పొంగలి చాలా బాగా చేస్తారు కదా, అది టేస్ట్ చేయాలని చెప్పి తీసుకొని వచ్చాడనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ముందే ఆకలితో ఉన్నాం కదా, అందుకే బాగా తినేసాం కూడా. ఇంకా తినేసి పడుకున్నాము. ఇంకా పొద్దున్న లేచి రెడీ అయిపోయాము ఇంకా టెంపుల్కి వెళ్దామని చెప్పి. ఇంకా మేము తీసుకున్న హోటల్లోనే కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఉండిందండి. ముందైతే బ్రేక్ఫాస్ట్ తినేదానికి వెళ్తున్నామన్నమాట. బ్రేక్ఫాస్ట్ తినేసి మళ్ళీ టెంపుల్కి వెళ్దాంలే అని ఇంకా కిందికి వెళ్తూ ఉన్నాము. ఇక్కడ మా ఆయన అయితే హాయ్ చెప్తున్నాడు మీకు. పాపం మా లక్కీ అయితే ఫుల్ టైర్డ్ అయిపోయాడండి, అందుకే కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది వాడికైతే. ఇంకా మేమైతే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్కి వెళ్ళకుండా మేడపైకి వచ్చామండి. ఎందుకంటే అరుణాచలం కొండ చూద్దామని వచ్చామన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, ఇదే అండి అరుణాచలం కొండ అయితే. మామూలుగా పౌర్ణమి రోజు, కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడ దీపం వెలిగిస్తారు కదా కొండపైన, అదే అన్నమాట ఇది. ఇంకా నాకైతే పైనుంచి కిందికి చూస్తుంటే కొంచెం భయం అనిపించింది. అంటే ఎవరికైనా అలానే అనిపిస్తుంది అనుకుంటా. అంటే కిందికి చూస్తే అదేదో మనం పడిపోయినట్లు అనిపిస్తుంది కదా, నాకు అట్లనే అనిపించి మళ్ళీ దూరం వచ్చేసాను. ఇంకా మేమైతే మేడపైకి అయితే వచ్చామండి. ఆ మేడపైన అయితే ఏదో సో ఇదేమంటారు సర్కస్ ఫీట్ చేసినట్టు ఏదో స్టెప్స్ ఉన్నాయన్నమాట. అది కొంచెం ఎక్కడానికి నాకైతే భయం అనిపించింది అనమాట. కానీ మా ఆయన బలవంతంగా లాక్కొని పోయాడు. మేము అక్కడైతే పైన చూసేసుకొని కిందకైతే వచ్చేసామండి బ్రేక్ఫాస్ట్ తినేదానికి. ఇక్కడ వాళ్ళైతే బఫే సిస్టమ్ లాగా పెట్టారు. ఇంకా ఇక్కడ స్టార్టింగ్లో ఇక్కడ మెయిన్ ఎక్కువ ఫారినర్స్ వస్తూ ఉంటారండి ఈ హోటల్కి. అందుకే ఇక్కడ మెయిన్ బ్రెడ్, జాము, బటర్ అట్లాంటివి పెట్టారనమాట. ఇంకా శాండ్విచ్ మేకర్ కూడా ఉండింది పక్కన. ఇంకా మెయిన్ ఇడ్లీ సాంబార్, తమిళనాడు అంటే ఇడ్లీ ఫేమస్ కదా, ఇడ్లీ సాంబార్ ఫేమస్ ఇక్కడ. ఇడ్లీ సాంబార్, చట్నీ అవన్నీ ఉన్నాయి. వడ మేము వెళ్ళేసరికి కొన్ని అయితే ఖాళీ అయినాయండి. ఇక్కడ చూస్తున్నారా కేసరి, కేసరి బాత్ అయితే మా లక్కీకి చాలా ఇష్టం అనమాట. ముందైతే అదే పెడుతున్నాను మా లక్కీ కోసం ప్లేట్లో. ఇంకా మా లక్కీ ఏం తింటాడో నాకు బాగా తెలుసు కదా, ఇంకా దానికోసమే చూసుకొని చూసుకొని పెడుతున్నాను అనమాట. నేను చెప్పాను కదా మేము వెళ్ళేసరికి చాలా వరకు ఖాళీ అయ్యాయని చెప్పి. వడ ఖాళీ అయింది, పూరి ఖాళీ అయింది. మా లక్కీకి పూరి పెడదాంలే అనుకుంటే అక్కడ చూస్తే పూరి లేదనమాట. ఇంకా ఉప్మా, ఏదో దోశ ఉండింది, ఇంకా వేరే వెరైటీ దోశ ఉండిందండి. ఇంకా 2 రకాల దోశలు పెట్టేశాను మా లక్కీకి తింటాడులే అని చెప్పి. ఇంకా మనకు కావాలంటే అక్కడ ఆర్డర్ చెప్పుకోవచ్చు అనమాట. ఏం కావాలి అంటే అవి, సెట్ దోశ, ఇంకా మసాలా దోశ కావాలంటే మసాలా దోశ, అట్లాంటివి ఏమైనా కావాలని చెప్పుకోవచ్చు అనమాట. అది మాకు తెలియదు కదా ముందు, అందుకని మేము అన్నీ పెట్టుకొని వచ్చేసుకున్నాం ప్లేట్లో. తర్వాత తెలిసిందనమాట మేము అలా ఆర్డర్ చెప్పుకోవచ్చు అని చెప్పి. ఇక్కడైతే పుదీనా వేసి వాటర్ పెట్టిన్నారు, అన్ని రాగి గ్లాస్ అవన్నీ పెట్టిన్నారు. చాలా బాగా అనిపించింది. ఇంకా నేనైతే అన్ని రకాలు టేస్ట్ చేద్దామని చెప్పి అన్నీ పెట్టుకొని వచ్చానమాట. ఇంకా కాసేపు ఉన్నాక మళ్ళీ పూరి వడ అవన్నీ మళ్ళీ అరేంజ్ చేస్తున్నారు అక్కడ. మళ్ళీ తీసుకొని వచ్చాం. పూరి బాగుండింది, పూరి కుర్మా. ఇంకా అన్ని రకాలు టేస్ట్ చేసాం కదా. ఇంకా మా లక్కీకి అయితే ఏవి తినడండి, అన్నీ కావాలంటాడు కానీ ఏవి సరిగ్గా తినడనమాట. ఇంకా పాలల్లో చాకోస్ వేసుకొని వచ్చాను, అవి తింటూ ఉన్నాడు. ఇంకా తర్వాత మా ఆయనకేమో కాఫీ, నా కోసం అయితే టీ చెప్పుకున్నాము. కాఫీ టీ కూడా ఇలా రాగి గ్లాసులో ఇచ్చారు, చాలా బాగా అనిపించింది. ఇంకా వాళ్ళైతే షుగర్ సపరేట్ ఇస్తారనమాట, మనమే యాడ్ చేసుకొని మిక్సింగ్ చేసుకోవాలి. అవి ఇక్కడ చేసుకుంటూ ఉన్నాము. నాకైతే పట్టుకుంటేనే కాలిపోతూ ఉంది అనిపించింది. మా ఆయనకు అలా కాదనమాట, ఎంత వేడిగా ఉన్నా కూడా అలానే పట్టేసుకుంటాడు, ఎలా ఉన్నా తాగేస్తాడనమాట వేడిగా ఉన్నప్పుడే. నాకు పట్టుకుంటే కాలుతుందేమో భయంతో పక్కన పెట్టేస్తూ ఉంటాను. ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్ తినేసి స్టార్ట్ అయిపోయామండి. ముందైతే టెంపుల్కి వెళ్దాము, ఎందుకంటే ఆ రోజు సండే ఇంకా ఎక్కువ మంది ఉంటారు అని తెలుసు మాకు ముందే. కానీ ఏమో రిస్క్ చేసి మరీ ముందు టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాము. అందుకే టెంపుల్కి వెళ్ళాలని ఒక ఆటో అయితే బుక్ చేసుకొని వెళ్తున్నామండి. ఈ vlog అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో అరుణాచలంలో మా ఎక్స్పీరియన్స్ ఎలా ఉండింది, మా దర్శనం ఎలా జరిగిందో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ vlog అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ vlog మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.